రైట్, మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వెళ్దాం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం Honey trap కేసులో భీమిలి పోలీసులు ఐదుగురిని అరెస్ట్ చేశారు. హనీ ట్రాప్కు గురైన రామారావు అనే వ్యక్తి ఫిర్యాదుతో Honey trap ముఠా గుట్టు రట్టయింది. కంచెరపాలానికి చెందిన వివాహిత సురేష్, చక్రధర్, వెంకటేష్, విజయనగరానికి చెందిన లక్ష్మణ్ మరో ఇద్దరితో కలిసి ఒక గ్యాంగ్గా ఏర్పడి ఈ మోసాలకు పాల్పడుతున్నారు. మహిళ ద్వారా పలువురికి ఫోన్లు చేయించి ముగ్గులోకి దింపి తర్వాత వారిని భయపెట్టి బెదిరించి డబ్బులు దండుకుంటున్నారు. రామారావు ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు ఈ Honey trap ముఠాను అరెస్ట్ చేశారు. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ కామేష్ అందిస్తారు. కామేష్,
ఎస్ మూర్తి, ఏదైతే ఎస్ మూర్తి చూసుకుంటే కనుక డబ్బులు ఏ విధంగా ఈజీగా సంపాదించవచ్చు అనే కోణంలో అయితే మాత్రం అనేక మోసాలు అయితే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నాయని చెప్పొచ్చు. ఓ పక్క పోలీసులు అయితే మాత్రం అలర్ట్ చేసినప్పటికీ మరో పక్క అయితే మోసాలకైతే మాత్రం ప్రజలైతే గురవుతున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే డబ్బులు ఈజీ మనీ ఏ విధంగా సంపాదించవచ్చు అనే దారిలో అయితే మాత్రం సైబర్ క్రైమ్, మరో పక్క Honey trap దీనికి సంబంధించిన అయితే మాత్రం కంప్లీట్గా కూడా రాష్ట్రంలో విచ్చలవిడిగా జరుగుతున్నాయని చెప్పొచ్చు. ఓ పక్క పోలీసులు కూడా పోలీసులు కూడా ఓ పక్క ఓ పక్క అవేర్నెస్ తీసుకొచ్చినప్పటికీ కూడా మరో పక్క అయితే మాత్రం ప్రజల్లో అయితే మాత్రం ఏ స్పందన అయితే లేదు. ఈ ఈ నేపథ్యంలో ఏదైతే ఉందో శ్రీకాకుళం జిల్లాకు చెందిన రామారావు అనే వ్యక్తిని అయితే మాత్రం నిన్న Honey trap అయితే గురి చేశారని చెప్పొచ్చు. ఒక టీం ఏదైతే ఉందో ఒక టీముగా ఏర్పడిన తర్వాత ఒక టీము ఒక ఐదుగురు టీముగా ఫామ్ అయ్యి విశాఖ జిల్లా సంబంధించిన ఐదుగురు కూడా ఒక రామారావు అనే శ్రీకాకుళం శ్రీకాకుళం వ్యక్తిని ఒక ఆయన Honey trap చేసి ఆయనతో ఈ మహిళ ఏదైతే ఉందో ఐదుగురులో ఏదైతే ఉందో ఒక మహిళ నలుగురు యువకులు కూడా ఉన్నారు. ఈ ఐదుగురు కలిపి వాళ్ళతో పాటు ఇద్దరు వ్యక్తులు మొత్తం కూడా ఒక దండుపాళ్యం గ్యాంగ్గా ఏర్పడి ఏదే ఏదైతే ఉందో వ్యక్తులు మగవారిని అయితే టార్గెట్ చేసుకుని ఆ టార్గెట్ నేపథ్యంలో వాళ్ళకి ఫోన్లు చేయించడం, ఈ యువతితో ఫోన్ చేయించి వారితో సొగసుగా మాట్లాడించి వారిని అందరినీ ఎవరైతే ఉందో ఫోన్లో మాట్లాడిన వ్యక్తులను అయితే మాత్రం ట్రాప్ చేస్తున్నారు. ఈ ట్రాప్ నేపథ్యంలో వారు ట్రాప్లోకి వచ్చిన అనంతరం కూడా వాళ్ళని మొత్తం కూడా వీళ్ళ సర వీళ్ళ అండర్లోకి తీసుకున్న వ్యక్తిని పలు పలు ప్లేసెస్కి రమ్మని చెప్పేసి యువతతో చెప్పించడం, యువతతో చెప్పించిన అనంతరం కూడా యువతి చెప్పిన మాటలకి ఎవరు ఎవరైతే ఉన్నారో ట్రాప్కు గురైన వ్యక్తులు మాత్రం ఆ ప్లేస్కి వెళ్ళడం, వెళ్ళిన తర్వాత వాళ్ళని భౌతికంగా ఏదైతే ఉందో మొత్తం కూడా కొట్టి వారి దగ్గర ఉన్న డబ్బులు ఆ విధంగా ఏటీఎం కార్డ్స్ మొత్తం కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ ఈ నేపథ్యంలో మొత్తం నిన్న ఏదైతే ఉందో జరిగిన శ్రీకాకుళం జిల్లా ఏదైతే ఉందో ఆ ఆమదాల వలసకు సంబంధించిన వ్యక్తి రామారావుకి ఇదే హనీ ట్రాప్కి అయితే మాత్రం గురయ్యారని చెప్పొచ్చు. ఈ గురయ్యారు మొత్తం ఆయన ఏదైతే ఉందో తను ఏదైతే Honey trap గురైన విషయం తనకు తెలిసి కూడా బయటకు తెలిస్తే పరువు పోతుందన్న నేపథ్యంలో పైకి చెప్పుకోని పరిస్థితిలో తనైతే మాత్రం ఉండిపోయాడు. ఈ నేపథ్యంలో నెక్స్ట్ డే ఏదైతే తన బ్యాంకు అకౌంట్ నుంచి వరుసగా ఏవైతే ఉందో డబ్బులు ట్రాన్సాక్షన్ మొత్తం కూడా డెబిట్ అవడంతో ఒక్కసారిగా అలర్ట్ అయ్యి పోలీసులకు అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీసులు కంప్లైంట్ చేసిన నేపథ్యంలో పోలీసులు అయితే మాత్రం అసలు ఏం జరిగిందనే వివరాల్లోకి అయితే మాత్రం పోలీసులు లేరు. ఒక యువతి నాకు డైలీ ఫోన్ చేయడం, ఫోన్ చేసి ఆవిడ మాట్లాడడం మొత్తం కూడా ఇదంతా Honey trap అన్న సంగతిని గుర్తించలేకపోయాను. ఈ ట్రాపింగ్ మొత్తం కూడా జరిగిన అనంతరం కూడా ఒక నిర్మా ఒక నిర్మానుష్యమైన ప్రదేశానికి అయితే మాత్రం నన్ను తీసుకెళ్లారు. తీసుకెళ్లి నన్ను భౌతికంగా భౌతికంగా నన్ను కొట్టి నా దగ్గర ఉన్న ఏటీఎంలో నా దగ్గర ఉన్న అమౌంట్ మొత్తం కూడా లాక్కోవడం జరిగిందని చెప్పేసి ఒక కంప్లైంట్లు అయితే మాత్రం రామారావు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మొత్తం ఈ కంప్లైంట్ నేపథ్యం మొత్తం కంప్లైంట్ మొత్తం తీసుకున్న అనంతరం కూడా పోలీసులు ట్రేసింగ్ అయితే పెట్టారు. ట్రేసింగ్లో పెడితే ఏదైతే ఉందో ఆ కంచరపాలెనికి చెందిన ముప్పై నాలుగు వివాహిత అంటే పెళ్ళైన ఆవిడ ముప్పై నాలుగు సంవత్సరాలు, అతనితో పాటు ఆవిడతో పాటు ఒక ఒక నలుగురు వ్యక్తులు, ఒక వైజాగ్ సంబంధించిన వారు, ఒక విజయనగరం సంబంధించిన వారు, మొత్తం వీళ్ళ ఐదుగురితో పాటు ఇంకో బయట వ్యక్తులు ఇంకో ఇద్దరు, ఈ ఏడుగురు మొత్తం కూడా ఆ రామారావు అనే వ్యక్తిని Honey trap అయితే మాత్రం చేసినట్టయితే మొత్తం పూర్తి స్థాయిగా సమాచారం అయితే పోలీసులు రాబట్టడం జరిగింది. మొత్తం ట్రాప్ గురైన అనంతరం కూడా పోలీసులు మాత్రం రామారావుని అడిగి అనేక ప్రశ్నలు అయితే అడిగారు. ట్రాప్ గురవుతున్నాం తెలిసి కూడా మీరు ఎందుకు కంప్లైంట్ చేయలేకపోయారని చెప్పినప్పుడు కూడా తను చెప్పిన రీజన్ ఒక్కటే, తనకు పరువు సమస్య మీద నేను రిపోర్ట్ చేయలేకపోయినాను. నెక్స్ట్ డే నెక్స్ట్ డే తను ఉన్న అకౌంట్లన్నీ కూడా డెబిట్ అవడంతో మొత్తం కూడా నేను Honey trap గురవుతున్నాను అని చెప్పి ఒక్కసారిగా కంప్లైంట్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి రామారావు అయితే చెప్పడం జరిగింది. దీన్ని ఈ కంప్లైంట్ బేస్ చేసుకుని ఏదైతే ఉందో భీములు పోలీసులు అయితే ట్రేసింగ్ పెడితే మాత్రం వీరు కంచరపాలెనికి చెందిన వ్యక్తులుగా అయితే మాత్రం పోలీసులు గుర్తించారు. వీళ్ళనైతే మాత్రం రిమాండ్లో తీసుకుని విచారణ అయితే చేపడుతున్నారు. విచారణలో అయితే అనేక నిగూఢ నిగూఢ నిజాలు అయితే బయటకు వస్తున్నాయని చెప్పొచ్చు. వీళ్ళు ఇప్పటి నుంచే కాదు, గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా Honey trap ఈ దండుపాలెం గ్యాంగ్ ఏదైతే ఉందో తమ ఒక వలపులు వల అనే ఒక టీమ్ ఒకటి ఏర్పడి మొత్తం కూడా ఎవరైతే ఉన్నారో ఈ మేల్స్కి ఎవరైతే ఉన్నారో ఈ మెన్స్ అందరికీ కూడా ఫోన్లు చేయించడం, వాళ్ళు మాట్లాడే స్టైల్ స్టైల్ని బట్టి అవతల వ్యక్తి ఫ్లా ఏదైతే ఉందో ట్రాప్ గురవుతారని తెలిస్తే వారితో కంటిన్యూషన్గా ఈ ఉమెన్తో ఫోన్ చేయించి వారిని ట్రాప్ చేయడం, ఇదంతా వీరు పనిగా గత ఐదారు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. కానీ ఎవరికి కూడా ఎట్టి పరిస్థితుల్లోనే ఎక్కడ కూడా ఎటువంటి కంప్లైంట్ వీళ్ళ మీద రేజ్ అవ్వలేదు. ఈ నేపథ్యంలో వీళ్ళు ఎప్పుడు కూడా పోలీసులు కూడా వీళ్ళు ఎప్పుడు కూడా నిఘా పెట్టిన పరిస్థితి తెలియదు. ఎప్పుడైతే రామారావు తన అకౌంట్లో డబ్బులన్నీ కూడా ఒక్కసారిగా పోవడంతో వీళ్ళంతా కూడా రామారావు కంప్లైంట్తో ఈ దొంగలు మొత్తం కూడా Honey trap టీం మొత్తం కూడా బయటపడిందని చెప్పొచ్చు. ఇప్పటికే వాళ్ళనైతే మాత్రం భీమిలి పోలీసులు ఏదైతే ఉందో భీమిలి పోలీసులు వీళ్ళనైతే మాత్రం కస్టడీలో తీసుకుని మొత్తం కూడా వీళ్ళని విచారిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇంకా ఇంకా ఇప్పటి వరకు ఎంతమందిని Honey trap చేశారు, ఎంతమంది ఎంతమంది దగ్గర ఎంతమంది డబ్బులు వసూలు చేశారు అనే కోణంలో అయితే మాత్రం ఇప్పటికే మొత్తం కూడా రా మొత్తం పోలీసులు అయితే విచా విచారణలో రాబట్టే పనిలో పడ్డారని చెప్పొచ్చు. మొత్తం ఏదైనప్పటికీ కూడా ఒక పక్క ప్రభుత్వాలు, మరో పక్క పోలీసులు కూడా ఒక పక్క సైబర్ నేరాలకు గురవ్వద్దు, అదే పక్క Honey trap లాంటి నేరాలు ఈ పెట్టరేకపోతున్న నేరగాళ్ళు మీరందరూ కూడా బీ అలర్ట్గా ఉండాలని చెప్పి పోలీసులు ఎంత అవేర్నెస్తో క్రియేట్ చేసినప్పటికీ కూడా మరో పక్క ఏదైతే ఉందో పోలీసుల మాటలు కూడా ఖాతరు చేయకుండా కొంతమంది ఇటువంటి హనీ ట్రాప్లకైతే గురవుతున్నారని చెప్పేసి పోలీసులు అయితే చెప్పడం జరిగింది. మరో పక్క ఏంటంటే మొత్తం కూడా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ఏపీ తెలంగాణలో కాదు దేశవ్యాప్తంగా కూడా Honey trap కేసులు అనేక కేసులు అయితే నెలకి అనేక కేసులు అయితే నమోదవుతున్నాయి. అనేక మనం చూస్తున్నాం డైలీ కూడా పోలీసులు హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు, Honey trap గురవ్వకండి, ఇలా ఉమెన్స్ కాల్ చేసినప్పుడు కూడా నెంబర్స్ ఏంటి, మీ బంధువుల రిలేషన్స్ అనే దాని మీద పూర్తి స్థాయిగా ఆరా తీసుకుని మీరు మాట్లాడండి, అనంతరం కూడా మీరు ఎటువంటి అన్నోన్ కాల్స్ అయితే మాత్రం పోలీసులకు ఫిర్యాదు చేయండి అని చెప్పి పోలీసులు అవేర్నెస్ తెచ్చినప్పటికీ కూడా ఈ ప్రజల్లో అవేర్నెస్ అయితే రావట్లేదని చెప్పి పోలీసులు మరో పక్క చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా Honey trap వల్ల మన ఏదైతే ఉందో శ్రీకాకుళం శ్రీకాకుళం ఆమదాల వలసకు సంబంధించిన రామారావు అనే వ్యక్తి పూర్తి స్థాయిగా తన డబ్బులు పోగొట్టుకున్నాడు అని చెప్పి చెప్పొచ్చు. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా మరో మరో పక్క ఏముందంటే పోలీసులు ఇప్పటికే కూడా ఆయనకి గతంలో ఎటువంటి ఇటువంటి గతంలో ఏ ఏ కేసులు అంటే ఈ ఫోను ఎప్పటి నుంచి వస్తుందనే దాని మీద ఆయన మీద కూడా కొంత విచారణ చేపట్టారు. ఆయన అయితే మాత్రం గత నెల రోజుల నుంచి కూడా వారు వెంబడబడి అమ్మాయి ఫో తరచూ ఫోన్ చేసి యోగక్షేమాలు పొద్దున సాయంత్రం యోగక్షేమాలు అడిగి తెలుసుకోవడం ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటే సొంత మనిషి సొంత మనిషి ఇటువంటి యోగక్షేమాలు అడుగుతున్నారనే నేపథ్యంలో ఆయన పూర్తిగా ట్రాప్లో దిగిపోయిన అనంతరం కూడా వీళ్ళ ఐదుగురు వాళ్ళ టీం ఏదైతే ఉన్నారో టీం మొత్తం కూడా ఈ ట్రా ట్రాప్ చేసి ఆయన అయితే మాత్రం ఏదైతే ఉందో భీమిలి నిర్మానుష్య ప్రాంతానికి అయితే రప్పించడం రప్పించిన అనంతరం కూడా ఆయన దగ్గర ఉన్న డబ్బులు, ఆయన దగ్గర ఉన్న కార్డ్స్ మొత్తం స్వాధీనపరుచుకుని మొత్తం కూడా ఆయన గుండు చేశారని ఆయన మొత్తం కూడా ఖాళీ అయింది, ఖాళీ చేయించారని చెప్పి ఫిర్యాదులు అయితే మాత్రం రామారావు పేర్కొన్నారు. ఇంకా ఇంకా తనకు ఉన్న అకౌంట్లు కార్డ్స్ అన్ని కూడా తీసుకెళ్ళిపోయి నెంబర్స్ అన్ని తీసుకెళ్ళిపోయారు. దాన్ని రోజు రోజుగా అందులో ఉన్న అమౌంట్స్ అన్ని కూడా డెబిట్ అవుతున్నాయని చెప్పేసి పోలీసులకి అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. మొత్తం ఏదేమైనప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా పోలీసులు చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఒక పక్క సైబర్ నేరాలు, మరో పక్క హనీ ట్రాప్స్ జరుగుతున్నాయి. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, ఈ హనీ ట్రాప్కి ఎవరు కూడా గురి కాకండి, మీ యొక్క విలువైన మనీని పోగొట్టుకోవద్దని చెప్పి పోలీసులు అయితే చెప్ప చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. Murthy.
Thank you Kameswararao, thanks for exclusive.